మీ ముందుకు తీసుకొచ్చింది అజీర్ణ సమస్యలు తగ్గడానికి కోసం. ఎవరైతే అజీర్ణ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఫస్ట్ మీరు దాన్ని సవరించుకోండి. కారణం, రీజన్, వేళ కాని వేళ భోజనం చేయడము, తిన్నది జీర్ణం కాకముందే మళ్ళా తినడము, చల్లబడిన ఆహారాలు తినడము, ఘన పదార్థాలు ఎక్కువగా తీసుకోవడము, టీవీలు చూస్తూ తినడము, లేదా ఎవరితో డిస్కషన్ చేస్తూ తినడము, లేదా పరధ్యానంగా భుజించడము. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాని మీద దృష్టి పెట్టండి. ఓకే, మొబైల్ ఫోన్ చూస్తూ టీవీలు చూస్తూ తినాలి. టీవీలు చూస్తూ భోజనం చేస్తే కనుక మీకు షుగర్ వ్యాధి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. లేకంటే కామ, క్రోధ, మత్స్య, మాధర్యాలు, లోభాలు గురై ఉన్నప్పుడు, ఆ సమస్యలతో లోనైనప్పుడు భుజించడం వల్ల, లేదా స్నానం చేయగానే భోజనం చేయడం వల్ల మొదలైన కారణాల వల్ల తిన్న ఆహారం సక్రమంగా జీర్ణం కాకపోతుంది. ఈ అజీర్ణం తగ్గించుకోవడానికి కావాల్సిన ఔషధాలు: జీలకర్ర వంద గ్రాములు, సొంటి వంద గ్రాములు, మిరియాలు వంద గ్రాములు. సొంటి, జీలకర్ర, మిరియాలు ఈ మూడు దోరగా వేయించుకొని దీనిని పొడి చేసుకొని నిల్వ చేసి పెట్టుకోండి. మూడు నిల్వ దోరగా వేయించి పొడి చేసి నిల్వ చేసి పెట్టుకోండి. దీనిని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకొని మీరు ఆహారం సేవించిన పావు గంట తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసుకోండి. ఆఫ్టర్ ఫుడ్డేనండి, బిఫోర్ ఫుడ్ కాదు ఇది వాడేది. ఎందుకంటే మీరు తిన్న ఆహారం డైజెషన్ కావాలా కాబట్టి మీరు అన్నం తిన్న తర్వాతే తీసుకోవాలి. ఇది ఆయుర్వేద ఔషధాలు చాలా బిఫోర్ ఫుడ్ ఉంటాయి, కానీ ఈ మలబద్ధక సమస్యవి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం మందులన్నీ కూడా ఆఫ్టర్ ఫుడ్ ఉంటాయి. దీన్ని అర చెంచా గోరువెచ్చని నీళ్ళతో మీరు వాడండి. ఇలా రెండు కొద్ది రోజులు కానీ మీరు వాడుతూ ఉంటే మీ యొక్క డైజెషన్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. మన కిచెన్లో ఉన్నవి వంటలే వైద్యశాల. దీని దీనివల్ల జీలకర్ర తింటే నష్టమా అండి? సొంటి తింటే నష్టమా? మిరియాలు తింటే నష్టమా? మన కర్రీస్లో వేసుకునేటివే కదా, వంటల్లే వైద్యశాల. కాబట్టి ఇది చేసుకొని మీరు సమయానికి ఇది చేసుకున్న తర్వాత ఏమో తగ్గుతుంది, మళ్ళీ రిపీట్ అవుతుంది. కాబట్టి రిపీట్ కాకుండా ఉండాలంటే మీరు ఆహారంలో చెప్పిన జాగ్రత్తలు తీసుకోండి, సమయానికి తినండి. లైట్ ఉదయం నైన్ థర్టీ లోపల మొదట ఆహారం తినండి, సాయంత్రం ఎయిట్ సెవెన్ థర్టీ లోపల డిన్నర్ తీసుకోండి. ఓకే, ఇలా తీసుకున్నారంటే మీకు డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మనకు ఆకుప్రెషర్ పాయింట్ అరిచేతిలో, ఇది స్టమక్ పాయింట్, ఇలా బొటన్ వేలుతో ఇలా పెట్టి ఇలా గట్టిగా ప్రెషర్ చేసుకోండి. వాయుముద్ర వేసుకోండి. చూపుడు వేలు అరిచేతిలోకి మడుచుకొని వెన్నుముక నిటారుగా పెట్టుకొని ఈ ముద్ర కూడా వేసుకోండి. ఇది చేసుకొని మీరు లాభం పొందాలని కోరుకుంటూ ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతాకి జై.